హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క ఏంటనుకుంటున్నారు? విరజాజులు. ఇవి చాలా అందముగాను మంచి సువాసన వెదజల్లే చెట్టు అండి ఇది. దీన్ని ఇష్టపడిన వారంటే ఎవరుండరు. ఒక చోట మనకు కనిపించిందండి ఇది. కనిపిస్తే వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని తీశానండి. ఎందుకంటే ఈ చెట్టు మరి నిజంగా చాలా విరబూసిందండి. ఇది విరజాజులు అన్నందుకు విరబూసింది. ఈ మొక్క మరి ఎన్ని పూలు పోతుందంటే అన్ని ఉన్నాయండి. ఆ ఇంటికి వెళ్ళవారు నేను ఫోన్ చే తీస్తుంటే వచ్చి చూశారు. ఈ ఎవరికి అమ్మరండి వాళ్ళు, ఎవరికైనా కావాల్స్తే వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు కూడా రోజు కొయ్యాలన్నా కొంచెం ఇబ్బందే కదా. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వ్యవసాయం చేసుకుంటారండి. ఆ ఇంటి ముందు నాటారు, మొక్క చాలా బాగుంది. సరేనని వాళ్ళు కూడా దీన్ని సంరక్షిస్తున్నారు. బిల్డింగ్ గట్ట ఎక్కించలేదు, కింద వదిలేశారు దీన్ని. అలా కొమ్మ కొమ్మల కింద మరి దిగి మంచి బాగా పూత పిందుతూ ఉందండి. నిజంగా పువ్వులు అయితే చాలా రోజు ఎక్కువ వస్తాయంట. మధ్యాహ్నానికల్లా కోసేస్తారంటండి. నిజంగా చూస్తుంటే ఎంత బాగుందో. ఆ మొగ్గ ఇడిచిందంటే మళ్ళీ కట్టలేరన్నమాట. ఆ మొగ్గతో ఉండగానే వాళ్ళు మాల కట్టేసి ఎవరికైనా ఇచ్చేస్తున్నారు అనమాట. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి చెట్లు మరి చాలా రకాలు ఉంటాయి. దేని పరిమళం దాంది, దేని అందం దాంది. సృష్టిలో ఎన్నో చెట్లు ఉన్నాయి. అయినా కొన్ని పరిమళాలు ఉంటాయి, కొన్ని వాసన వస్తాయి, కొన్ని వాసన రావు, కొన్ని అందంగా ఉంటాయి, కొన్ని పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, చెట్లు చాలా అందంగా ఉంటాయి కదా. మనుషుల్ని ఎవరినైనా ఇట్టే ఆకర్షించే శక్తి పూల మొక్కలకు ఉంటుంది. ఎందుకంటే అంతేగా మరి, ఆడవారు పూల మొక్క చూడగానే దాని వంక తీక్షణంగా చూస్తారు. మనమైనా పెంచాలి, లేకపోతే ఆ పువ్వులు మనకైనా కావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మంచిదే, ఎందుకంటే వీటికి చూడగానే మనసు ప్రశాంతతగా ఒక నెమ్మదినిచ్చే గుణం పూల చెట్లకు ఉంటుందండి. ఎందుకంటే దీని మీద చాలామంది కవులు చాలా రకాలుగా రాశారు. అయితే ఈ విరజాజులు అనేవి చాలా సుగంధ పరిమళంతో వెదజల్లుతాయండి, చాలా బాగుంటాయి. మనకైతే పల్లెటూరులో ఎక్కువ ఉంటాయి చెట్లు. చాలామంది మరి బిల్డింగుల మీద కుండీల్లోనూ బిల్డింగ్లు మీదకి ఎక్కించి వీటిని పాదుల కింద తయారు చేసి పెంచుతూ ఉంటారు. ఇందులో చాలా రకాల ట్రీస్ ఉన్నాయి. అయితే కొన్ని అయితే మనకు తెలుసున్న వాటిని నేను చూశానండి. అందులో ఇది ఒకటి. నిజంగా ఇది మొదలలో నుంచి పై దాకా ఒకేలా ఉంది. నిజంగా కొయ్యలేరు, కిందకంటా ఉన్నాయి పువ్వులు. ఎంత కిందకు ఉన్నాయంటే వాళ్ళు కొయ్యాలంటే ఇద్దరు మనుషులు కొయ్యాలి, ఒకళ్ళ అవ్వదు, అన్నీ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చెట్టు చాలా బాగా నాకు నచ్చిందండి, అందుకని మీకు తీయటం జరిగింది. చాలా బాగుంది కదా చూడటానికని తీసానండి.
ఎందుకంటే ఇలాంటి చెట్లు మనకి ఎక్కడో కానీ కనిపించవు, అందుకని మీకు తీయటం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా విరజాజులు అనేవి ఎప్పుడు కూడా పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. ఈ చెట్లు నిజంగా ఎంత అందంగా ఉంటాయంటే నేను కూడా ఇట్లా చూసి ఒక నాలుగు మొగ్గలు తెంపు జేబులో వేసుకున్నాను. ఎందుకంటే సువాసన స్మెల్ బాగుంటుంది కదా, రోజంతా అలా వస్తూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ చెట్లు అనేవి చాలా అందంగాను మరి ఆహ్లాదకరంగాను ఉంటాయి. ఎందుకంటే మన వీడియోస్లన్నీ కూడా పూల మొక్కలకు సంబంధించి నేను ఎక్కువ తీస్తానండి. న్యాచురల్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి నా దాంట్లో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ ఇంకా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. Please subscribe. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల, ఒక లైక్ చేయడం వల్ల మా వీడియో మరింత మందికి చేరువయ్యి అంతమంది చూడటం వల్ల మాకు సపోర్ట్ వస్తుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ వీడియోల వల్ల మేము ఎంతో కష్టపడి చేస్తూ ఉంటామండి. మీ సపోర్ట్ ఇస్తే వల్లే మేము ఇంకా మరిన్ని వీడియోలు తీయగలుగుతాము. చాలా దూరం ప్రయాణం చేసి ఈ వీడియోలు తీయడం అంటే జరుగుతుంది. నేను మామూలుగా ఎక్కడైనా ఏదైనా మంచి చెట్టు కానీ లేదా ఏదైనా మంచి లొకేషన్ కానీ కనపడితే వెంటనే వీడియో తీస్తానండి. అది నా హాబీ. ఎందుకంటే నా నేను పెద్దగా నాకు ఇవన్నీ కూడా చేయటం రాదు. నాకు ఎడిటింగ్ చేయటం లేకపోతే వీటిని నేను వేరువేరుగా చేయడం నాకు రాదండి. న్యాచురల్గా వీడియో ఎలా ఉందో అలాగే నేను తీసి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నా వీడియోలు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీకు మంచి మంచి పూల మొక్కలు కానీ మంచి మంచి ప్రదేశాలు కానీ ఎప్పుడు చూపిస్తూ ఉంటాం. మా వీడియోస్ మీకు చాలా బాగా నచ్చుతాయండి, నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. మరి మా వీడియోలు అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. మీ ఫ్రెండ్స్కి స్నేహితులకి షేర్ చేయండి. ఎందుకంటే మాది గోదావరి ప్రాంతం. గోదావరి ప్రాంతం అవడం వల్ల ఎక్కువ నేను తిరిగే ప్రదేశాలన్నీ గోదావరి ప్రాంతంలో ఉంటాయి. అలాగే నేను ట్రావెల్ చేస్తూ ఇవన్నీ మీకు చూపిస్తున్నానండి. మరి మొన్న అయితే నేను చాలా వీడియోస్ లంక గ్రామాల్లో తీసాను, అవి కూడా నేను అప్లోడ్ చేశాను. నా యొక్క Sekhar Vlogs double nine YouTube channel visit చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. మరి మీ అందరికీ నా నమస్కారాలు. Please subscribe, please support. అందరికీ నమస్కారం.